అమలాపురం పట్టణంలోని సాయి సంజీవిని హాస్పిటల్ వార్షికోత్సవం సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించింది. ముఖ్య అతిథిగా విశాఖపట్నం నుండి అపోలో హాస్పిటల్ డాక్టర్ ఐఎన్ సతీష్ రాజు హాజరై హాస్పిటల్ యాజమాన్యాన్ని కొనియాడుతూ, ప్రత్యేక స్పెషలిస్టులు అందుబాటులో ఉన్నారని చెప్పారు. జిల్లా వారీగా ప్రతి ఒక్కరూ ఈ సేవలను ఉపయోగించుకోవాలని పిలుపునిచ్చారు. మున్సిపల్ వైస్ చైర్మన్ నానిరాజు డాక్టర్ల సేవలను ప్రశంసించి, ఆసుపత్రి వైద్య సేవలను అందరికీ ఉపయోగించాలని సూచించారు. కార్యక్రమంలో కేక్ కట్ చేసి అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు.
మేము రోబోటిక్ సర్జరీస్ చేస్తుంటాం. 7 ఆర్థోపెడిక్ సర్జన్స్ టీమ్ లీడర్ కింద ఉంటాను. ఇక్కడ అమలాపురం ప్రజలకి ఈ సద్ద అవకాశం ఇచ్చిన మాకు ధన్యవాదాలు. నాయనరాజు గారు ఈ
హాస్పిటల్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలందరికీ కూడా మంచి సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో 6వ వార్షికోత్సవం రోజున ఈ రోజున మన స్పెషలిస్టులు అనగా doctor IS Satish Raju, Apollo hospital robotic surgeon in India.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ ప్రణవ్, కార్డియాలజిస్ట్, మెడికల్ హాస్పిటల్, కాకినాడ. ఇవాళ మనం ఇక్కడ సాయి సంజీవిని హాస్పిటల్ వార్షికోత్సవం సందర్భంగా ఫ్రీ మెడికల్ క్యాంప్లో పాల్గొంటున్నాం. ముఖ్యంగా గుండె జబ్బులు మన కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్నింటిలోనూ బాగా ఎక్కువగా పెరుగుతున్నాయి. వీటన్నిటిని నివారించడానికి కొంచెం మనం పేషెంట్లు ఎర్లీగా స్క్రీన్ చేయడం కానీ ఏమన్నా.
నమస్కారం అండి. నేను డాక్టర్ లక్ష్మీ సాయి శిల్ప, ఎంఎస్ ఈఎన్టీ అండి. ఇక్కడ మేము ఈ అమలాపురంలో ఈ సాయి సంజీవిని హాస్పిటల్ స్టార్ట్ చేసి 6 ఇయర్స్ అవుతుంది. ఈ 6 ఇయర్స్లో మమ్మల్ని ఇంత బాగా అందరూ నమ్మి మా దగ్గర సర్వీసెస్ తీసుకుంటున్నందుకు నేను ఈ అమలాపురం ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ చాలా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నానండి. ఇలా మీరు మమ్మల్ని నమ్ముతూ సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు ఎంత కావాల్సిన అంత చేయడానికి మేము రెడీగా ఉన్నాము. సో దయచేసి మీరు మా మీద మీ సపోర్ట్ మాకు ఇలా ఇవ్వాలని కోరుకుంటున్నానండి. అదే కాకుండా ఈరోజు ఈ ఫ్రీ క్యాంప్లో అందరూ ఈ సర్వీసెస్ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. మీకు యూజువల్లీ ఇప్పుడు పెరిగే కేసెస్, క్యాన్సర్ కేసెస్ కానీ, లేదంటే వచ్చే రోగాలు అంటే నీ జబ్బులు కానీ తొందర.